సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. ఇది ఒక అవేర్నెస్ వీడియో అండి. లేట్ చేయకుండా ఒక చిన్న వీడియో ప్లే చేస్తాను. నేను నా గ్రూప్లో వచ్చిన వీడియో అనమాట. షేర్ చేయాల్సిన అంశం అని తెలిసి షేర్ చేస్తాను. ముఖ్యంగా తెలంగాణలో ఉండే స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియాల్సిన విషయం అనమాట. సో వీడియోని ప్లే చేస్తాను, దయచేసి ఈ వీడియో మొత్తాన్ని చూడండి. ఆ తర్వాత దీని గురించి ఇంకొంచెం క్లుప్తంగా లేకపోతే ఇంకొంచెం వివరంగానే చెప్తాను, ఇంకా క్లుప్తంగా కూడా కాదు. సో ముందుగా ఈ వీడియోని చూడండి, తర్వాత మనం మాట్లాడదాం ఏంటా ఇది, దేని గురించి అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. బట్ ముందుగా ఈ వీడియోని చూసేసేయండి.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా?
విద్యానగర్ వరకు వెళ్ళాలా ఆంటీ?
నేను అటువైపే వెళ్తున్నాను. నా కారు ఇప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. Thank you.
అంటే లిఫ్ట్ వద్దనుకుంటున్నావా? ఎందుకంటే బాగా లేట్ అయింది కదా.
ఓకే ఆంటీ, నాకు ఒక టూ మినిట్స్ టైం ఇస్తారా? నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నేను కారులో వెయిట్ చేస్తుంటాను.
Welcome to Dial one hundred Telangana Police. Press one for emergency. Press eight for T-Safe services. Dear citizen, for your own safety, please enter a four-digit secret passcode of your choice. We will use it to verify your safety during the trip. Your trip is now being monitored by the Telangana Police.
Hello citizen, this is a safety check call from T-Safe Services. We hope you are safe. Press one if you are safe. Press two if you are not safe. Thank you for confirming your safety. Please enter your four-digit secret passcode to verify the trip.
Thank you for confirming your safety. Your passcode has been verified. Your trip is under monitoring.
So చూసారు కదా అండి, ఇదన్నమాట టీఎస్ పోలీస్ వాళ్ళది ఇది కొత్త ఇనిషియేటివ్ టీ సేఫ్ అని చెప్పేసి తెలంగాణ సేఫ్. ఇది రైడ్ మానిటరింగ్ యాప్ అనమాట. సో ఒక రకమైన యాప్ అనే అనడానికి లేదు, మీరు ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, వెల్ యాప్ లేకుండా కూడా చేసుకోవచ్చు. జనరల్గానండి ఇది మనకి నైట్ ఉమెన్ ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. సో ఒంటరిగా ఉన్నప్పుడు కానీ ఇట్లా. ఇప్పుడు ఏంటంటే ఎవరిని నమ్మడానికి లేని టైం అనమాట. ఎదురుగా ఒక ఉమెన్ ఉన్నా కానీ ఉమెన్ని కూడా నమ్మడానికి లేదు. ఎందుకంటే వాళ్ళల్లోనూ దొంగలు ఉన్నారు, రకరకాల మర్డర్స్ చేసేటోళ్ళు ఉన్నారు, ఇట్లాంటి స్కీ ఇట్లాంటి దరిద్రాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎదురుగా మీరు చూస్తున్నారు, ఇది ఒక టిపికల్ ఎగ్జాంపుల్ అనమాట. ముందు రిజెక్ట్ చేసింది ఈ అమ్మాయి, కానీ తర్వాత మళ్ళీ ఈమె వెళ్తా వెళ్తా తిరిగి ఇంకోసారి క్వశ్చన్ చేసేసరికి ఓకే టైం లేట్ అవుతుంది కదా, ఎదురుగా కూడా ఒక స్త్రీనే ఉంది, పైగా పెద్ద ఆవిడ అని చెప్పేసి కమిట్ అయిందనమాట. బట్ కమిట్ అయ్యే ముందు రెస్ట్ రూమ్కి అని చెప్పేసి వెళ్ళి అక్కడ ఒక ప్రాసెస్ని స్టార్ట్ చేసింది, మానిటరింగ్ని.
అది స్టార్ట్ చేయడం వల్ల ఈవిడ సేఫ్ అయిందనమాట. వీళ్ళు ఇదంతా కూడా ఒక ఫిక్షన్ మూవీ అండి, ఫిక్షనల్ మూవీ, రియల్గా జరిగిందని కాదు. బట్ ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉండాలి తెలంగాణలో ఉన్న వాళ్ళకి. ఇది తెలంగాణ వరకు మాత్రమే ఉంది, మిగతా చోట్ల కూడా వస్తే బాగుంటుంది. బట్ ఎవరికన్నా తెలియకపోతే తెలుస్తుందని చెప్పేసి నా వంతుగా నా ఛానల్లో కూడా దీని గురించి నేను ఇట్లా పబ్లిసైజ్ చేస్తున్నాను. సో ఇది ఏమిటి అంటే, ఇది తెలంగాణ వాళ్ళు ఇనిషియేట్ చేసిన టీ సేఫ్ అండి, తెలంగాణ సేఫ్ అనే రైడ్ మానిటరింగ్ సిస్టమ్ అనమాట. అంటే మీరు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు మీ ప్రయాణాన్ని పోలీసులు పర్యవేక్షిస్తారు. ఓకే, ప్రయాణ పర్యవేక్షణ అనమాట. దీనికి మీరు ఏం చేయొచ్చు అంటే వందకి కానీ లేదా నూట పన్నెండుకి కానీ మీరు డయల్ చేసి అందుట్లో మీకు ఐవీఆర్ఎస్ వస్తుందన్నమాట, ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్. అది ఫోన్లో మనకు మాట్లాడుతూ ఉంటారు కదా, బిఎస్ఎన్ఎల్ కానీ లేకపోతే ఎయిర్టెల్ కానీ ఇట్లా రకరకాల ఫోన్ కంపెనీలు, దయచేసి ఇది నొక్కండి, దయచేసి అది నొక్కండి అని చెప్పి అట్లాగనమాట. మీరు ఆప్షన్ ఎయిట్ సెలెక్ట్ చేసుకుంటే ఎయిట్ని ప్రెస్ చేస్తే మీ రైడ్ మానిటరింగ్ అవుతుంది. మీరు చూసారు ఈ వీడియోలో ఫోర్ డిజిట్ పాస్వర్డ్ అడుగుతుంది. మీరు ఆ పాస్వర్డ్ కొడితే ఇది మీ సీక్రెట్ కోడ్ అనమాట. ఎవరన్నా తప్పు కోడ్ కొడితే వాళ్ళు అంటే మధ్యలో అడిగిద్ది ప్రతి పదిహేను నిమిషాలకు వచ్చేసి, ఏది మీరు బాగానే ఉన్నారా, సేఫ్టీగా ఉన్నారా లేరా అని. సేఫ్గా ఉన్నాను అని మీరు అన్నప్పుడు అది పాస్వర్డ్ అడుగుతుందన్నమాట. మీరు రాంగ్ పాస్వర్డ్ కొడితే ఎవరో సేఫ్గా ఉన్నానని చెప్పేసి రాంగ్ పాస్వర్డ్ కొట్టినట్టు అనమాట. అట్లా ఆన్సర్ రాకపోయినా మధ్యలో కాల్ ఎత్తకపోయినా అది వర్స్ట్ అజ్యూమ్ చేసుకొని మీ లొకేషన్ ట్రాక్ చేస్తా వస్తారు. సో దీనికనమాట బేసిక్గా ఇది ఎప్పుడు వచ్చిందంటే, ఇదంతా కూడా మీకు ఈ లింక్స్ పెట్టాను, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు ఈ ఆర్టికల్స్కి కానీ. ఇది దయచేసి ఒకసారి నేను చెప్పడమే కాదు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కానీ ఎవరన్నా మీరు చదవచ్చు. ఇది ఎప్పుడు వచ్చింది అంటే పన్నెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి వచ్చింది. దాని తర్వాత రోజు న్యూస్ అనమాట ఇది. రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం ఉన్నారు కదా, ఆయన రేవంత్ రెడ్డి గారు దీన్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ travel safe T safe Telangana ఇది చెప్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు సింపుల్గా చేయాల్సింది వంద కానీ నూట పన్నెండుకి కానీ డయల్ చేసి మీ జర్నీ ఏదైతే ఉందో దాన్ని పర్యవేక్షించడానికి గాను ఎనిమిదిని ప్రెస్ చేయాలన్నమాట ఆప్షన్లో. అది చేసిన తర్వాత మీకు లింక్ వస్తుంది, మీ జర్నీ డీటెయిల్స్ కానీ ఇవన్నీ ఫిల్ చేయడానికి, లేదు మానిటరింగ్ కానీ ఇదంతా కూడా మీరు అక్కడ ఉన్న వాళ్ళు టెస్ట్ చేసి చూడాలన్నమాట. ఎనీహో మీరు జర్నీకి వెళ్ళేటప్పుడు. సో ఇందులో ఎమర్జెన్సీ రెస్పాన్స్ కానివ్వండి, లేకపోతే కంటిన్యూస్గా మీ రైడ్ని మానిటర్ చేయాలా మీ డెస్టినేషన్కి వెళ్ళేంత వరకు, ఇదంతా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఎలా వర్క్ చేస్తుంది ఇదంతా కూడా ఇచ్చారు. మీకు ఆటోమేటిక్గా ప్రతి పదిహేను నిమిషాలకి కూడా అలర్ట్స్ అలర్ట్స్ వస్తూ ఉంటాయి. ప్రతి పదిహేను నిమిషాలకి మీరు ఏ అలర్ట్నైనా ప్రాపర్గా రెస్పాండ్ కాకపోతే పోలీస్ రెస్పాన్స్ వస్తుందన్నమాట మీ దగ్గరికి. సో మీరు వెళ్ళే దారిలో ఒకవేళ మీరు చెప్పారనుకోండి పలానా వైజ్ విజయవాడ దాన్ని ఏమంటారు విజయవాడ దగ్గర నుంచి హైదరాబాద్ వెళ్తున్నానని, మీ రూటు హైదరాబాద్ సైడ్ కాకుండా డైవర్ట్ అయ్యి వేరే సైడ్ వెళ్తున్నా, లేకపోతే స్టేట్ బోర్డర్స్ దాటే ప స్థితి ఉన్నా కానీ అది మీకు అలర్ట్ పంపిస్తుంది అనమాట. మీరు దారిలో మారారు, మీరు వేరే రూట్ వెళ్ళిపోతున్నారు, డీవియేట్ అయ్యారు, మీరు సేఫేనా అని చెప్పేసి. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ సేఫ్టీ వింగ్ కింద దీనికోసం సప సపరేట్ వింగ్ ఇచ్చారు. సో ఈ సేఫ్టీ వింగ్ కింద కానీ ఇదంతా కూడా ఎంత ఫ్లీట్ ఉందంటే ప్రస్తుతానికి ఏడు వందల తొంభై ఒకటి పెట్రోల్ కార్స్ ఉన్నాయి, వెయ్యి ఎనభై ఐదు బ్లూ కోల్ట్స్ ఉన్నాయన్నమాట. ఇది చెప్పారు ఎవరంటే అడిషనల్ డీజీ గారు శిఖా గోయల్ గారు. సో ఇది మిగతా వాళ్ళకు కూడా ఇంటి ఇంటిగ్రేట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది మీకున్న సిస్టమ్ అండి. మీరు యాప్ ఉంది, T-safe యాప్ అని చెప్పేసి మీరు ఇది కొంచెం చూడొచ్చు. ఈ యాప్ లింక్ కూడా పెట్టాను మీ కింద డిస్క్రిప్షన్లో. డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు తెలంగాణలో ఉంటుంటే ఎవరన్నా తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి, ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, ఉపయోగపడుతుంది అనమాట. రిజిస్ట్రేషన్ కానీ అంతా కానివ్వండి ఈ వీడియో చూసిన తర్వాత, ఎందుకంటే సడన్గా ఎప్పుడన్నా అవసరం రావచ్చు. ఇంతేకాకుండా మీకు T-safe వాళ్ళది సైట్ కూడా ఉందన్నమాట. దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు దీని ద్వారా కూడా మీ జర్నీని కానీ దీన్ని మానిటరింగ్కి దీని అన్నిటికీ మీరు రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ రెండింటి లింక్స్ ఇచ్చాను. సో ఎవరన్నా చేయకపోతే దయచేసి ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి. మరి ఎంతవరకు రెస్పాన్స్ వస్తుంది ఏంటా అని మీరు క్వశ్చన్ అడిగితే దీనికి కూడా ఇచ్చారనమాట ఇది. సో ఇదేంటంటే ఎస్ఓఎస్ కాల్స్ అంటే ఎమర్జెన్సీ కాల్స్ అండి. ఎస్ఓఎస్ అంటే మీనింగ్ అడగదు, దానికి ప్రత్యేకమైన మీనింగ్ లేదు. వెల్ చెప్పాలంటే మార్స్ కోడ్లో ఉంటుందన్నమాట. ఎస్ అనేది ఒకట ఒక కోడ్ ఉంటుంది, ఓ అనేది ఒక కోడ్ ఉంటుంది అనమాట. ఎమర్జెన్సీలో B B B B B B B B B ఇట్లా వస్తుంది అనమాట అది. సో అది ఆ మీనింగ్ తోటి ఉంటుంది. ఇప్పుడు మనకు అనవసరం, ఎమర్జెన్సీకి వాడతారు ఎస్ఓఎస్ అనేది. సో T-safe యాప్ అనేది ఏంటంటే మొత్తం తెలంగాణ మొత్తం ఎక్సెప్టెన్స్ వస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళు స్టాట్స్ తీశారనమాట. ఇది లాంచ్ అయిన పన్నెండు మార్చి దగ్గర నుంచి కూడా ఓకే ఏప్రిల్ ఆరు వరకు వీళ్ళు డేటాని గ్యాదర్ చేశారనమాట. గ్యాదర్ చేసి దాని ప్రకారం వీళ్ళు ఏమని చెప్తున్నారు అంటే ఇక్కడ దాని గురించి డీటెయిల్స్ ఇచ్చారనమాట. మీ కాల్ కానీ ఇదంతా ఎట్లా మానిటర్ అవుతుందని. కానీ ఇప్పుడు నెంబర్స్ చూస్తే దాదాపుగా టోటల్ నెంబర్ ఆఫ్ ట్రిప్స్ ఎన్ని క్రియేట్ అయినాయి ఆ యాప్ మీద అంటే ఈ ఇరవై ఆరు రోజులు, ఏది పన్నెండు మార్చి నుంచి ఆరు ఏప్రిల్ వరకు నాలుగు వేల ఆరు వందల అరవై జర్నీస్ రిజిస్టర్ అయినాయి అనమాట. ఓకే, సో అందుట్లో మూడు వేల ఏడు వందల తొంభై ఏమో మామూలు ఫోన్ వాడారు, వందకి డయల్ చేసి రిజిస్టర్ చేసుకున్నారు. డెబ్బై ఐదు మంది ఏమో వెబ్సైట్ వాడారు, ఏడు వందల తొంభై ఐదు మంది ఏమో ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు, T-safe యాప్ని. ఓకే, ఎక్కువ మంది మాత్రం సింపుల్ డైలింగే వాడారనమాట. యాప్ డౌన్లోడ్స్ కానీ లేకపోతే ఆన్లైన్ ద్వారా కానీ చాలా చాలా తక్కువ ఉన్నాయి కన్సిడరబ్లీ. ఆన్లైన్ అయితే ఇంకా చాలా డెబ్బై ఐదే ఉన్నాయి అనమాట. సో ఇది సో ఇప్పుడు ఏంటంటే ఇది మానిటరింగ్ మానిటరింగ్ అనే కాదు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు సడన్గా స్ట్రోక్ వచ్చింది అనుకోండి దారిలో, ఒక పావు గంట తర్వాత మీకు రిస్క్ సిచ్యువేషన్ ఉంది ఏదన్నా, సో మీరు ఒక పావు గంట తర్వాత అది కాల్ చేసినప్పుడు రెస్పాండ్ కాకపోతే మీ దగ్గరికే వచ్చింది అనమాట రెస్పాన్స్, పోలీస్ రెస్పాన్స్ అనేది. సో ఇట్లా ఏదన్నా ఎమర్జెన్సీ కండిషన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఓకే, సో టోటల్గా ఏంటంటే మొత్తంగా ఈ వచ్చిన వాటిల్లో ఏడు వందల రెండు డీవియేషన్స్ అనేవి ఎస్ఓఎస్కి టర్న్ అయిందనమాట. అది మొత్తం వచ్చిన వాటిలో ఇన్ ఇంకే ఇక టోటల్ ఎస్ఓఎస్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో అప్పుడు ఈ మానిటరింగ్ టీమ్ ఏం చేసిందంటే ఈ లొకేషన్ని పోలీస్ పెట్రోలింగ్ వెహికల్స్ ఉంటాయి కదా ఆ పరిసర ప్రాంతాల్లో, వాటికి పంపించేది అనమాట. వాళ్ళు వచ్చి రెస్పాండ్ అవుతారు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే number of those calls in the aforementioned period was fourteen hundred and seven. Journeys అని రిజిస్టర్ అయినాయి కానీ వీటిలో టోటల్ కాల్స్ ఎన్ని వచ్చినాయి అంటే ఫోర్టీన్ హండ్రెడ్ సెవెనే వచ్చినాయి. అందుట్లో నాలుగు వందల పంతొమ్మిది మాత్రము జంక్ కాల్స్గా తయారైంది. అంటే ఏంటంటే ఫ్రాడ్ అనమాట, ఫేక్. అంటే వంద కాల్స్ వచ్చినాయి అనుకోండి, అందుట్లో ముప్పై ఫేక్ అనమాట. సో దాని అర్థం ఏంటి, రియల్గా వాళ్ళు జర్నీలో లేకపోయినా కానీ లేకపోతే వాళ్ళు డేంజర్లో లేకపోయినా ప్రాంక్ చేయడానికి లేకపోతే జస్ట్ వర్క్ ఆ టైం పాస్ చేయడానికి రకరకాలుగా జంక్ కాల్స్ కూడా చేస్తున్నారు. సో ఇది కూడా ఉందన్నమాట ఈ సిచ్యువేషన్ కూడా. ఇదంతా కూడా bad, but still seventy percent మాత్రం లెజిట్గానే ఉంది. ఎనీహౌ ఏది లేకపోవడం కన్నా ఇది బెటర్ అనమాట. మీరు తెలంగాణ వరకే ఉంది ఇది, ప్రస్తుతం మిగతా స్టేట్స్లో కూడా రావాల్సిన అంశం అనమాట. మీరు తెలంగాణలో ఉండి జర్నీలో ఉంటే ఎక్కడన్నా తేడా పడుతుంది సిచ్యువేషన్ అనుకున్నప్పుడు ఇది మీకు ఏం కాదు, జస్ట్ మానిటరింగ్ అనమాట. పోలీస్ వచ్చి మిమ్మల్ని ఏమీ చేయరు. నేను జర్నీకి వెళ్తున్నా, మానిటర్ చేయండి నా జర్నీని అని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అది రెస్పాండ్ అడుగు అడుగుతూ ఉంటుంది అనమాట మిమ్మల్ని ప్రతి పదిహేను నిమిషాలకి. దానికి మీరు రెస్పాండ్ అవ్వాలి. పొరపాటున మీకు ఏదన్నా తేడా జరిగితే అప్పుడు పోలీస్ రెస్పాన్స్ వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ఫెసిలిటీని వాడుకోండి. మీకు తేడాగా ఉంది సిచ్యువేషన్ అని ఏమాత్రం డౌట్ వచ్చినా కూడా, ఉమెన్ గురించి చెప్తున్నానండి ప్రస్తుతంగా, స్త్రీలకి వాడుకోండి దీన్ని. ఓకే, దాంతోపాటు రెస్పాన్సిబుల్గా కూడా బిహేవ్ చేయండి. ఎట్లాగంటే దీన్ని మానిటరింగ్ పెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చినప్పుడు మీరు నిద్రపోవడాలు కానీ లేకపోతే ఇట్లాంటివి చేయొద్దు అనమాట. చేస్తే వేరే వాళ్ళకి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా మీకోసం అని చెప్పేసి వస్తారు. సో మీది మానిటరింగ్ మీ రైట్, కాకపోతే మానిటర్ చేసేటప్పుడు మీ రెస్పాన్స్ మీ డ్యూటీ అనమాట. మీ రైట్ని ఎక్సర్సైజ్ చేయండి, మీ డ్యూటీని కూడా చేయండి, రెండు చేయండి. సో రెస్పాన్సిబుల్గా వాడుకోండి దీన్ని. మంచి ఇనిషియేటివ్ వాడుకున్న వాళ్ళకి ఇక ఉమెన్ సేఫ్టీ అనేది కానీ ఇంకా మిగతా జనాలు అందరికి కూడా వర్తించాలి, అందరి సేఫ్టీ కూడా ఉంటుందన్నమాట. అర్ధరాత్రులు కానీ అపరాత్రులు కానీ ఇట్లా వీటిని క్యాబ్తో కూడా క్యాబ్స్ తోటి కూడా ఇంటిగ్రేట్ చేయాలని చెప్పేసి చూస్తున్నారంట. మరి అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. సో ఎనీహౌ ఇది సిచ్యువేషన్ అండి. ట్రావెల్ సేఫ్ అనమాట, టీ సేఫ్ అంటారు తెలంగాణ వాళ్ళది. మీకు లింక్స్ ఇచ్చాను కింద, యాప్వి కానీ ఆన్లైన్ వెబ్సైట్వి కానీ ఇవన్నీ కావాల్సిన వాళ్ళు దాని ద్వారా యాక్సెస్ చేయొచ్చు. ముందుది ముందు అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి ఈ వీడియో చూసే వాళ్ళందరికీ. సో కింద యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, తెలంగాణలో ఉండేవాళ్ళు ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, అదే చెప్తుంది, ఇంక అంతకన్నా ఏమీ లేదు. లేదు మీరు ఎమర్జెన్సీగా కావాలనుకుంటే వంద లేకపోతే నూట పన్నెండుకి ఫోన్ చేసి ఐవీఆర్ఎస్లో ఆప్షన్ ఎయిట్ అనమాట, అంటే నెంబర్ ఎయిట్ని క్లిక్ చేయాలి మీ కీప్యాడ్లో. దాంతో మీ మానిటరింగ్ అనేది వర్క్ మీ నడుస్తుంది అనమాట. బేసికల్లీ సింపుల్గా అదే చెప్పాలని. సో ముందు జాగ్రత్త బెటర్. ఈ దిశ కానీ ఇట్లాంటి ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగవు అనమాట ఆ టైంలో. అందరూ యాంటిసిపేట్ చేయలేరు జరుగుతుంది బ్యాడ్ థింగ్ అని చెప్పేసి. బట్ యాంటిసిపేట్ చేయగలిగిన సందర్భంలో లేకపోతే సిచ్యువేషన్ ఇన్స్టింక్ట్ అనేది కొన్నిసార్లు కిక్ అవుతుంది అనమాట జనాలకి, ఏదో తేడాగా ఉందని చెప్పేసి. హ్యూమన్కి ఆ ఇన్స్టింక్ట్ ఉంది, ఎవరికి కూడా దాదాపుగా అన్ని కేసెస్లో కిక్ అయ్యిద్ది అనమాట. థింగ్స్ అనేవి బ్యాడ్గా వెళ్ళిపోబోయే ముందు అలాంటిది వచ్చినప్పుడు ఎటువంటి నష్టం లేని ఈ రైడ్ మానిటరింగ్ అనేది ఇమ్మీడియట్గా క్లిక్ చేసుకోవడానికి అవైలబిలిటీలో పెట్టుకోండి మీ దగ్గర, నష్టమేమీ లేదు ఉంటే. సో అది చెప్పడానికేనండి ఈ వీడియో పెడుతుంది. సో బి అటెంటివ్. మనకి మూడు చేపల కథ ఉంది కదా, దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. యా దీర్ఘదర్శి ఏంటంటే మూడు, ఒక చెరువు ఉంటుంది, ఎవరికైనా తెలియకపోతే చెప్పేస్తా. ఒక చెరువు ఉంటుంది, అందుట్లో అనేక చేపలు ఉంటాయి. అందుట్లో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారనమాట, మూడు చేపలు. ఒకదాని పేరు దీర్ఘదర్శి, ఇంకో దాని పేరు ప్రాప్తకాలజ్ఞుడు, ఇంకొక దాని పేరు దీర్ఘసూత్రుడు. సో ఈ మూడు చేపలు ఏంటంటే బతుకుతుంటాయి, కాకపోతే ఎండాకాలం దగ్గరకు వస్తుంది, చెరువులో నీళ్లు తగ్గిపోతున్నాయి. ఇది తెలుస్తాయి అనమాట మూడు చేపలకి. తెలిసి అనుకుంటే మనం ఈ ఇప్పుడే వేరే పెద్ద చెరువు ఒకటి ఉంది, దాంతో కనెక్షన్ ఉందన్నమాట. మనం కాలువల ద్వారా ఇట్లా ఈదుకుంటా వెళ్ళిపోతే ఇప్పుడు ఆ చెరువులో కూడా వెళ్ళొచ్చు, వెళ్ళిపోదాం. ఓకే, సో తర్వాత రేపు నీళ్ళు లెవెల్ తగ్గిపోయిందంటే మనం వెళ్ళడం కుదరదు అని చెప్పేసి అంటే అంటే దే అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు ఏమంటాడు, ఇంకా నీళ్లు ఉన్నాయి కదా దగ్గరికి తగ్గిపోయినప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి అంటాడు. సో దీర్ఘసూత్రుడు కూడా అదే అంటాడు అనమాట. దీర్ఘదర్శి ఇట్లా అనకుండా తేడా పడుతున్న సిచ్యువేషన్ అని చెప్పి ముందే అది వెళ్ళిపోతుంది. తర్వాత నీళ్లు తగ్గిపోతాయి లెవెల్. ఇప్పుడు వేరే చెరువులోకి ఎస్కేప్ అవ్వడానికి లేదు, చేపలు పట్టే వాళ్ళు వస్తారు ఈ చెరువులో నీళ్లు తగ్గిపోయినప్పుడు. సో అప్పుడు ముందుగా దీర్ఘదర్శి అంటే ముందు చూపున్నాడు అనమాట. ముందు చూపున్న చేప తప్పించుకుంది. ప్రాప్తకాలజ్ఞుడు ఏం చేస్తాడంటే చేపల వాళ్ళు ఆ చేపలు దొరికిన వాటిని దొరికిని సువ్వకు గుచ్చేసి పక్కన వేలాడదీస్తారనమాట వాళ్ళు నడుముగ్గాని ఇట్లా. ప్రాప్తకాలజ్ఞుడు ఏం చేస్తాడంటే ఆ చేప పోయి ఆ సువ్వను పట్టుకొని ఆ రింగ్ని, అది కూడా ఒక గుచ్చబడిన చేప లెక్కన యాక్ట్ చేస్తుంది. తర్వాత వాడు వేరే చోటకి వెళ్ళిన తర్వాత అంతసేపు ఎట్లా బతికిందని అడగద్దు దయచేసి లాజిక్. మొత్తానికి అది తర్వాత వాడు వేరే నీళ్ళలోకి వెళ్ళినప్పుడు అది దూకేసి ఈదుకుంటూ వెళ్ళిపోద్ది, అది బతికిద్ది. సమయస్ఫూర్తి అంటారు కదా అదనమాట. సో టైమింగ్ ప్రకారం అది ఇంటెలిజెంట్గా వ్యవహరించి తప్పించుకుంది. దీర్ఘసూత్రుడికి ముందు చూపు లేదు, సమయస్ఫూర్తి లేదు, వాడు అడ్డంగా దొరికిపోయి రోస్ట్ అయిపోతాడనమాట అది. సో ఇక్కడ ఏంటంటే మీరు దీర్ఘదర్శిగా ఉంటే ఓకే, లేదు అట్లీస్ట్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడన్నా సమయస్ఫూర్తిగా ఉండడానికి దీన్ని రెడీగా పెట్టుకోండి. లేకపోతే దీర్ఘసూత్రుడు లెక్కన అయిపోతుంది అనమాట పరిస్థితి. So prevention is better than cure. ఆ పని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కానీ షేర్ చేయండి అనేక మందికి. నాకు కూడా నా గ్రూప్లో పెట్టారు కాబట్టి ఈ ఛానల్ గ్రూప్లో నాకు తెలిసింది ఇది. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకోసారి కలుసుకుందాం. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.